సో ఇది అక్కడి నుంచి ఇంకా నిమ వినాయక విగ్రహాలు నిమజ్జనానికి తరలి వెళ్తూనే ఉన్నాయి. మీరు చూస్తుంది ఇప్పుడు లైవ్ దృశ్యాలు ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయో చూడండి. ఎంత భారీ గణపయ్యలు నిమజ్జనానికి రెడీగా ఉన్నారో చూడండి. అంటే ఇప్పుడు మాక్సిమం చిన్న విగ్రహాల వరకు కూడా నిమజ్జనం అయిపోతున్నాయి. వాటికి సంబంధించి క్రేన్ల సంఖ్య, వాటికి కేటాయించిన నిమజ్జనానికి స్పాట్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. కానీ భారీ విగ్రహాలకు మాత్రం కొన్ని క్రేన్ నెంబర్ ఫోర్ కావచ్చు, క్రేన్ నెంబర్ ఫైవ్, ఈ ఈ క్రేన్ నెంబర్ త్రీ ఈ ప్రాంతంలో మాత్రమే, క్రేన్ నెంబర్ ట్వెల్వ్ దగ్గర మనకి బాలాపూర్ గణేషుని నిమజ్జనం చేశారు. ఇలా మనకి కొన్ని క్రేన్లు మాత్రమే కేటాయించడంతో ఇప్పుడు వస్తున్నవన్నీ కూడా భారీ గణనాథులు మెల్లగా ట్రక్కుల మీద నుంచి గణనాథులు ముందు కదులుతూ ఉన్నారు. సో ఇక్కడ మనకి కాస్త ట్రాఫిక్ పరంగా చూసినా కూడా కొంచెం స్లోగా మూవ్ అవుతున్నట్టుగానే కనిపిస్తోంది. కాబట్టి ఇవాళ మధ్యాహ్నానికల్లా నిమజ్జనాలన్నీ పూర్తి చేస్తామని పోలీసులు కూడా చెప్పారు. నిజం చెప్పాలంటే ఇవన్నీ కూడా ఈ లెక్కన కొంచెం వేగంగా మూవ్ అవుతున్నట్టే ఒకవేళ ఇంతకు ముందుతో పోల్చుకున్నా. ఆ మధ్యలో గ్యాప్ లో కూడా మనకి ఇంతకు ముందు జనసంద్ర ఎక్కువగా కనిపించేది, ఇప్పుడు అది మనకి కాస్త అది క్లియర్ చేశారు, బారికేడ్లు వేశారు, ఫెన్సింగ్ వేశారు. సో జనాలందరినీ కూడా ఫెన్సింగ్ అటువైపు ఉండేలా చూశారు. కేవలం ట్రక్కులు మాత్రమే, అంటే నిమజ్జనానికి వస్తున్న ట్రక్కులు మాత్రమే ట్రాఫిక్ పరంగా ఎలవ్ చేస్తున్నారు. కాబట్టి కొంచెం వేగం పెరుగుతున్నట్టు కనిపిస్తోంది మనకి. చూద్దాం ఇవాళ మధ్యాహ్నానికల్లా నిమజ్జనం పూర్తి చేస్తారా లేకపోతే ఈ రోజు రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం ఉందా అనేది అప్పుడు వచ్చే ఫ్లో బట్టి కూడా మనం చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇప్పటి వరకు దాదాపు ముప్పై వేల భారీ విగ్రహాలు నిమజ్జనం అయినట్టుగా మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఇంకా తరలి వస్తూనే ఉన్నాయి.